ఓం శివాయ గురవే నమః. అన్నవర క్షేత్రం దిగువన శ్రీ సత్యదేవ నిత్యాన్నదాన సత్రం అన్నవరం గ్రామం బ్రహ్మశ్రీ వేదమూర్తులైన నాగాభట్ల కామేశ్వర శర్మ గారిచే నిర్వహింపబడుచు పురాణంలో ఉన్నటువంటి ఈ అద్భుతమైనటువంటి ఈ చరిత్రని ప్రతి ఒక్కరికి కూడా తాత్పర్య సహితంగా వినిపించాలనేది ఆయన మనోవాంఛ. అందులో భాగంగా నిన్నటి రోజున మహిషాసురుడి యొక్క సేనని అమ్మవారు ఏ విధంగా ఆవిర్భవించి వధించింది అనే విషయాన్ని మనమందరం కూడా ఎంతో చక్కగా విన్నాం. నేడు మహిషాసురుడి యొక్క పూర్వజన్మ వృత్తాంతము, అతడికి అంత బలం ఏ విధంగా సమకూరింది అనే విషయాన్ని మనమందరం కూడా దేవీ చరిత్రలో భాగంగా విని తరిద్దాం. మార్కండేయుడు చెప్తున్నటువంటి వృత్తాంతమంతా విన్న సురథ మహారాజు, సమాధి పేరు గల వైశ్యుడు ఇరువురు కూడా మార్కండేయ మహర్షిని అడిగారు. ఋషి, బ్రహ్మర్షి, ఈ మహిషాసురుడికి ఇంతటి వరము వరబలము రావడానికి గల కారణమేమి అని చెప్పి అడగగా, అమ్మగా పిలవబడే అమ్మవారే స్వయంగా రాక్షసుల్ని వధించవలసి రావుట ఈ వృత్తాంతముకు గల కారణాలేమిటి అని వారిరువురు సందేహించి అడగగా, అప్పుడు మార్కండేయుడు చెప్తున్నాడు, పూర్వము ధనువు అనే పేరు గల దానవేంద్రుడు ఉండేవాడు. అతడు తామస గుణం కలిగిన వారు, అంటే ధనువు యొక్క సంతానమే దానవులుగా పిలువబడతారు. కశ్యప ప్రజాపతి భార్య మానని, ఆవిడ సంతానమే మనుష్యులుగా మనమందరం కూడా పిలువబడుతున్నాం. అంటే మనము రాక్షసులు సోదరులుగా మనం భావించవలసి ఉంటుంది. అందుకే అప్పుడప్పుడు కొంతమందిలో రాక్షస ప్రవృత్తి జనిస్తూ ఉంటుంది. ఆ జనించినటువంటి రాక్షస ప్రవృత్తి అధఃపాతాళానికి వెళ్ళాలంటే అమ్మవారి యొక్క చరిత్రని పారాయణ చేసిన ఇత్యాది సంబంధమగు కథలు విన్నా మనలో ఉన్నటువంటి రాక్షస ప్రవృత్తి పాతాళానికి చేరుతుంది. పాతాళానికి చేరడం అంటే క్షీణించిపోతుంది అని అర్థం. అందుకనే ఈ కథాశ్రవణం మనం వినే ప్రయత్నం చేద్దాం. ఈ ధనువు యొక్క సంతానమే రంభుడు, కరంభుడు. వీరిరువురు కూడా కవల పిల్లలు. వీరి యొక్క ముఖము కానీ బాహువులు కానీ దేహబలం కానీ అన్నీ కూడా ఒకే విధముగా ఉంటాయి. ఎవరు రంభుడు ఎవడు కరంభుడు అని కనిపెట్టడం కూడా చాలా బహు కష్టతరము.
వీరిరువురు కూడా పుట్టిన తర్వాత కొంతకాలమునకి తండ్రికి ఆనందాన్ని కలిగించేటటువంటి ఏ పనైనా చెయ్యాలి అని చెప్పి నిర్ణయించుకుని ఒకానొక సందర్భంలో తండ్రి వద్దకు వెళ్ళి, నాన్నగారు మీరు ఆనందం పొందాలంటే మేమేం చెయ్యాలి, ఎటువంటి కష్టతర అసాధ్యమైన పనైనా సరే చేసి పెడతాము అని చెప్పి కోరగా, అప్పుడు ధనువు చెప్తున్నాడు, మనం దానవులం, రాక్షసులం అంటే సత్వ రజస్తమో గుణములని చెప్పి మూడు ఉంటాయి. సత్వగుణం కలిగిన వారు దేవతలు, రజోగుణం కలిగిన వారు మానవులు, తమో గుణం కలిగిన వారు రాక్షసులు. ఇప్పుడు మీరు మంచివారుగా ఉన్నప్పటికీ కొంతకాలముకి మీలో అసూయ, అహంకారము, దుర్బుద్ధి పుట్టి దురాశ కలిగి దేవలోకాలకు వెళ్ళి మీ పూర్వీకుల వలె మీరు వారితో యుద్ధం చేసి మరణిస్తూ ఉంటారు. అలాగా మన వాళ్ళు ఎందరెందరో మన పూర్వీకులు తాత ముత్తాతలందరూ కూడా ఆ ఇంద్రాది దేవతల చేత సంహరింపబడ్డారు. కావున మన జాతిలో ఒక్కడు పుట్టి వాడు నాయకుడై దేవతలందరికీ కంటకుడుగా తయారయ్యి ముల్లోకాల్ని ముప్పతిప్పలు పెట్టి దేవతలందరినీ నరక యాతనకి గురి చేసేటటువంటి నాకు ఒక మనవడు కావాలి అని చెప్పేసి వారి పిల్లలందరినీ కూడా కోరతాడు. అటువంటి వరాన్ని పొందేటువంటి మనవడిని నాకు ఇవ్వగలుగుతారా అని అడుగుతాడు. ఓ సంతే కదా నాన్నగారు, తప్పకుండా మేము ఆ పని చేస్తాము అని చెప్పి తండ్రి దగ్గర ఆశీస్సులు పొంది, ఇద్దరు కుమారులు కాబట్టి ఇద్దరూ తపస్సు చేస్తే అందులో ఒక్కరికైనా అటువంటి కుమారుడు కలగబోతాడా అని చెప్పి తండ్రి కూడా ఆశీర్వదించి పంపించాడు. రంభుడు కరంభుడు ఇద్దరూ కూడా భూలోకానికి వచ్చి పాతాళలోకం నుంచి మందాకిని పర్వత ప్రాంతము, దాన్ని హిమగిరి అని అంటారు, బంగారు కొండ తెలుగులో. దీన్ని మన భాషలోకి అనువాదం చేస్తే కేదార్నాథ్ ఉన్నటువంటి ప్రదేశాన్నే హిమగిరి అనేవారు. మంచు కురిసినటువంటి కొండపైన సూర్యోదయం అయిన సమయంలో కొండంతా కూడా బంగారు కాంతి లీనుతూ ఉంటుంది. అటువంటి ప్రదేశములో రంభుడు ఒక రసాల వటవృక్ష సమీపంలో చెట్టు పైకెక్కి అగ్రభాగమున కింద మూలంలో 5 పాంచాగ్నిహోత్రములను పెట్టి తపస్సు ప్రారంభం చేశాడు తండ్రి కోరిన విధంగా. అలాగే కరంభుడు తమ్ముడు ఆ మందాకిని పర్వత ప్రాంతములో ఆ నది చాలా ఉద్ధృతంగా ప్రవహిస్తూ ఉంటుంది. అటువంటి ప్రదేశంలో కరంభుడు కటి ప్రదేశం నుంచి